What is a card?
Happy birthday cards.
Oh
Card.
Oh music రాదా? ఓహో సారీ,
మేము ఇట్లా ఫుల్ ఒక
Nobody gives cards anymore.
But cards
ఇది టీచర్దే ఇది.
మా ఇంగ్లీష్ టీచర్ గారు కదా, I hit you black and blue blue.
అమ్మో.
Please
కొట్టేదా?
బూ
నన్నైతే కొట్టేది.
మాకైతే బెంగళూరు నుంచి వచ్చేవి కేన్స్, అది ప్రాపర్గా జెన్యున్గా ప్యాక్డ్ వచ్చేవి.
ఆ,
అండ్ దానికి టూ త్రీ మంత్స్కి ఒకసారి ఆయిలింగ్ చేసేవారు.
ఆ,
ఇప్పుడు క్రికెట్ బ్యాట్కి ఆయిలింగ్ చేస్తారు, అలా పర్ఫెక్ట్గా స్మూత్గా ఉండేది అనమాట.
ఆ, ఆ,
అయితే అది కొడితే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనము సుషిలో వసాబీ తింటాం కదా, ఒక వన్ సెకండ్ సప్పర్ కొడుతుంది కదా, అలా కొట్టగానే నీకు పర్లేదు అనుకుంటావు కదా, ఆ తర్వాత రియాక్ట్ అవుతావు, అలా ఉండేది.
ఆ, ఆ, ఆ.
బట్ నాకు ఒక్కరు ఒక్కరోజు మాత్రం ఒక సాలిడ్ పడ్డే, ఎందుకంటే రిఫ్లెక్స్ తోటి పట్టుకున్నా మేము కొడుతుంటే పట్టేసా, పట్టేవారా చెప్పి కొడితే సాలిడ్.
ఉమ్. చేసుకుందా?
మీకు సారీ అండి, మీకు ఇప్పుడు
నేను మామూలుగా పోలీస్ పోలీస్ అన్నానని కొట్టింది.
అడగకండి, ఏం అడగకండి అసలు.
పోలీస్ పోలీస్ అనకూడదంట, పోలీస్ అనాలంట.
ప్లీజ్
పోలీస్ పోలీస్ అనకూడదంట, పోలీస్ అనాలంట.
ప్లీజ్ అబ్బో
అందుకని కొట్టింది.
అవునా?
అంటే ఇప్పుడు అమెరికన్ స్లాంగ్ అప్పట్లోనే మాకుండేది.
నాకు నాకు ప్యూర్లీ అది బహానా, అది మీకు మిమ్మల్ని ఎప్పుడో కొట్టాలనుకుంది, ఎప్పుడూ చాలా దొరకలేదు, లేక లేక దొరికింది కాబట్టి.
అంటే
ఎప్పుడు పడ్డాయి నీకు?
బాగా బాగా పడేది అసలు.
ఈ అయితే తెగ వచ్చాయి మా దగ్గరికి.
అవి బోర్డు మీద కంటే నా ముఖం మీద ఎక్కువ ఉండేవి అవి బేసిక్గా.
అవును.